నాది అన్న ఫీలింగే వేరు అసలు.
నాది అనే ఫీలింగే వేరబ్బా.
ఇది కూతురు సంపాదిస్తుంది అని అడిగారు కాబట్టి ఈ నైన్ హండ్రెడ్తో నేను ఏమని చేస్తాను కొనాలి, ఇంకా చాలా చేయాలనుకున్నాను, బట్ salary సరిపోవట్లేదు.
అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడు ఏదో కరువు, అందుకే కమ్మని కల. జగమంతా మనవారే అనుకుంటే పరులేలే.
Hey guys, welcome back to our channel. నేను మీ Vasanthalakshmi. So today vlog వచ్చేసి నిన్న మినీ వ్లాగ్లో చెప్పాను కదండి, ఈరోజు ఒకటి చేయాలి అనుకుంటున్నానని. సో ఫస్ట్ అయితే హ్యాపీ మూమెంట్ అనమాట. ఫస్ట్ టైం నా లైఫ్లో నా ఫస్ట్ salary ఇదనమాట. సో ఎంత ఎక్కువేం ఎక్స్పెక్ట్ చేయకండి, ఎంత వచ్చినా హ్యాపీ. నేనైతే ఇప్పటి వరకు ఇంత మనీ ఎప్పుడు ఎర్న్ చేయలేదు. సో ఫస్ట్ కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నుంచి నేను ఏం కొనుక్కోవాలన్నా ఏం తినాలన్నా నా డబ్బులతోనే తినచ్చు. నాది అన్న ఫీలింగే వేరు అసలు.
నాది అనే ఫీలింగే వేరబ్బా.
సో I'm so happy అనమాట. సో ల్యాగ్ ల్యాగ్ చేయకుండా వెళ్ళిపోదాం లాగ్లోకి. సో నా ఫస్ట్ శాలరీతో నేను ఏమేమి చేశాను, నా ఖర్చులు ఏంటి అని చెప్తాను. ఎక్కువేం చెప్తాను, మొత్తం ఎంత వచ్చిందో కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే మనం నేను ఈ మంత్ ముంబై సిక్స్ డేస్ వెళ్ళిపోయాను కదా. సో ఆ సిక్స్ డేస్కి salary కట్ అవగా మాది యాక్చువల్గా నా థర్టీన్ కే salary. So దాని అది కట్ అవగా టెన్ కే వచ్చిందనమాట. ఇది నా salary. So మా అమ్మ వాళ్ళు ఈ salary వచ్చినాక మా అమ్మ వాళ్ళు ఒక డాడీ ఫోన్ కొంచెం బాగా చేసుకోని అనుకుంటే ఒక టూ కే ఇట్లా అడిగారు అనమాట. సో నేను వెంటనే ఇచ్చాను, because వాళ్ళు ఫస్ట్ టైం నన్ను అడగడం, నేను నా కూతురు సంపాదిస్తుంది అని అడిగారు కాబట్టి. సో నేను కూడా నా ఖర్చుకు లేకపోయినా సరే ఇవ్వ ఇచ్చాను అనమాట. ఫస్ట్ కాబట్టి వాళ్ళకి కూడా ఇచ్చా. సో సెకండ్ వచ్చేసి ఇప్పుడు ఈ టెన్ కేలో టూ కే పోయింది, ఇంకా ఎయిట్ కే ఉంది. ఎయిట్ కేలో ఇంకా ఫోర్ కే తీసేసేయండి. ఫోర్ కే హాస్టల్ ఫీజు అనమాట. ఇంకా ఈఎంఐ కూడా ఉందన్నమాట. ఈఎంఐ కూడా కట్టేసి E M I three three thousand three hundred మొత్తం సేవ్ ఎంత నైన్ కే వరకు ఇలా పోయిందండి. సో ఇప్పుడు నా దగ్గర నైన్ హండ్రెడ్ ఇట్లా ఉంటుంది. ఈ నైన్ హండ్రెడ్తో నేను ఏమని చేస్తాను?
ఏమైనా చేయొచ్చు. సో నాకంటూ ఒక డ్రీమ్ ఉండిపోయింది, నా దీంతో నేను బట్టలు తీసుకోవాలని. బట్టలు అంటే ఒక డ్రెస్ తీసుకున్నాను అనమాట, అది నా సంపాదన అయి ఉండాలని. సో ఆ సంపాదన వెయిట్, ఆ డ్రెస్ నేను చూపిస్తాను. సో ఆ డ్రెస్ ఇదే అనమాట. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్న డ్రెస్ ఇప్పుడు నా సంపాదనతో తీసుకున్నాను. సో వ్లాగ్ అయితే అయిపోలేదండి, అసలైంది ఇప్పుడే చేయాలనుకుంటున్నాను. నా salary వచ్చాక నేను ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకున్నాను, అది ఏంటనేది మీరు ముందు వస్తుంది చూసేయండి. సో ఇంకా ఇట్లాంటివి చాలా చేయాలని ఆశీర్వదించండి, ఇంకా మంచిగా సంపాదించాలని కూడా ఆశీర్వదించండి. ఇంకా ఇంకేం చెప్పాలి, ఈ salary so ఇంకా చాలా కొనాలి, ఇంకా చాలా చేయాలనుకున్నాను, బట్ salary సరిపోవట్లేదు.
అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడు ఏదో కరువు, అందుకే కమ్మని.
ఈ ఈ మంత్ అయితే అస్సలు ఒక్క ఇప్పటి వరకు ఒక్క లీవ్ కూడా లేదు. నెక్స్ట్ మరి చూడాలి లీవ్ పెడతానో లేదు, మ్యాక్సిమం పెట్టలేదు. ఈసారి అయినా ఫుల్ salary అందుకుంటానేమో. సో ఇప్పుడైతే మనం అదే చేయాలని చెప్తున్నాను కదా, చేయడానికి వెళ్ళిపోదాం అనమాట. ఏదో పబ్లిసిటీ కోసం చేయాలని అనుకోవట్లేదు. సో నాకు ముందు నుంచి ఒకటి అనిపించింది, అది చేస్తున్నాను. సో మనమైతే ఇంకా ఇంకా ఎక్కువ లాగ్ చేయను, వెళ్ళిపోదాం అక్కడ కలుద్దాం ఏం చేయాలనుకుంటున్నాను. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారు ఫస్ట్ చూపిస్తానండి. చేతిలో మనీ తిండి ఎండ చూడండి ఎట్లుందో.
సో ఇంత ఎండతో మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్తాను, వెయిట్ చేయండి. సో మనకు రావాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. ఇదేనండి ఫుడ్ తీసుకోవడానికి వచ్చాను. మీకు ఈ మధ్య కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది. సో ఏదైనా చేస్తున్నానంటే అది చిన్న మంచిగానే కదా. సో ఫుడ్ డొనేషన్ చేయాలనుకుంటున్నాను. పెద్దగా అంటే నాకున్న దాంట్లో చేయాలనుకున్నాను. అక్కడ హోటల్ అన్ననే హెల్ప్ అడిగాను అనమాట. సో ఎక్కువ వెయిట్ ఉండడం ఆయన కొంచెం వచ్చారు హెల్ప్ చేయడానికి. సో ఆయన వీడియో తీశారు కానీ సరిగ్గా అవ్వలేదన్నమాట. ఆయన ఇంకెందుకు ఇబ్బంది పెట్టడం అని నేను కూడా ఇంకా తీయలేదు. సో ఆవిడ ఫస్ట్ ఆవిడైతే ఈవిడే అండి. నేను వెళ్ళేటప్పుడే చూశాను, ఇంకా నెతకలేదనమాట. సో తర్వాత నుంచి నేను నెతుకుతూనే ఉన్నాను ఎవరు కనిపిస్తారని. సెకండ్ ఆవిడేమో ఈవిడ వచ్చారనమాట. థర్డ్ కూడా అక్కడే ఉన్నారు. మొత్తం ఇద్దరు అక్కడ కవర్ అయ్యారు. అదిగోండి ఆవిడ థర్డ్ ఆవిడ. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి నేనైతే సీరియస్గా చెప్తున్నానండి, చాలా తిరిగాను. మొత్తం త్రీ అయిపోయినాయి కదా, ఇంకా టూ ప్యాకెట్స్ ఉన్నాయి. ఈ టూ ప్యాకెట్స్కి ఇద్దరి కోసం నేను చాలా తిరిగాను అనమాట. నాకు చాలా వరకు దొరకలేదు. సో నేను చాలా వెయిట్ చేసి తిరిగి తిరిగేసి నేను ఒకటి మార్నింగ్ ఒకటి ఏం తినలేదు, దానివల్ల ఇంకా కొంచెం అయిపోయింది. ఫ్రెండ్స్ కూడా రా నాతో రావడానికి అవ్వలేదన్నమాట. సో వాళ్ళు కొంచెం బిజీ అయినారు. సో మొత్తం అదంతా కవర్ చేసుకొని ఇంకా ఫైనల్గా ఒక ఆయన లాస్ట్లో ఒక ఇద్దరు ఆయనలు దొరికారనమాట.
ఈయన ఫోర్త్ పర్సన్.
తీ- తీసుకుంటారా?
ఇంకా ఫైనల్ వన్ లాస్ట్ ప్యాకెట్ అనమాట. ఎవరికో ఎవరు కనిపించట్లేదు.
ఇస్తే
తిను.
ఏడి ఏడి.
జగమంతా మనవారే అనుకుంటే పరులేలే.
ఎక్కడుంటారు?
ఇక్కడనే నేను ఒక్కడిని ఉంటా. కాళ్ళు కొంచెం కాళ్ళు తాకిన ఎప్పటికీ ఇక్కడనే ఉంటుంది బిడ్డ, గిన్నె వండుకుంటా.
ఎప్పుడు ఇక్కడే ఉంటారా? Sir sir
మంచిగా నూరు రేళ్ళు. Okay, thanks.
thank you. Finally successfully completed అనమాట.
నేను ఇంకా తినాలి ఇంకా బువ్వకి. సో మనం తినేద్దాం, లేదంటే పడిపోయేలాగున్నాను.
సో ఫైనలీ వీడియో అయితే అదండి. సో ఇలాంటివి ఇంకా కొన్ని చేయాలని నన్ను ఆశీర్వదించండి అందరూ. సో నేనైతే ఫస్ట్ టైం అనమాట ఒక కడుపు నింపుతున్నాను, అది నా డబ్బులతోని. I'm so happy. నేనైతే ఇంకా మాటల్లో చెప్పుకోలేను. అంటే ఈ మాత్రం దానికి ఇంతలా చేయాలని అంటే ఎస్, ఇది నాకు హ్యాపీ మూమెంటే. Because నేను ఒకరి దగ్గర తీసుకునే రోజులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను ఒకరికి కడుపు నింపుతున్నానంటే ఎవరికైనా హ్యాపీ ఉంటుంది కదండి. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేనైతే కింద రైస్ తినేసి ఇంకా తిరుగుతున్నంతసేపు నాకు నిజంగానే కళ్ళు తిరిగాయి అనమాట. మార్నింగ్ నుంచి ఫుడ్ లేదు, because నాకు నైట్ షిఫ్ట్, నైట్ నేను వర్క్ చేసుకొని మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీకి ఇట్లా రీచ్ చేశాను. సో మళ్ళీ నేను నైట్ షిఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు పడుకోవాలన్నమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చుంటుంది. అది ఒకటి చెప్పడం మర్చిపోయినా, క్లిక్స్ అవి ఎవరు వీడియో తీయడానికి లేరండి. అది ఒక ఆయన ఉన్నారు, ఆయనకి చెప్పాను, బట్ ఆయన సరిగ్గా తీయలేకపోయారు. మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని నేను కూడా ఇంకా ఎక్కువ రిక్వెస్ట్ చేయలేదన్నమాట. సో సో వీడియో అయితే ఇది. క్లిక్స్ అయితే సరిగ్గా రాలేదు, నెక్స్ట్ టైం బెటర్ లెక్ అనమాట. సో ఇలాంటివి చేయాలండి. Thank you for all. మీ వల్ల కూడా, మీ నుంచి కూడా నాకు కొంచెం సపోర్ట్ కూడా రావాలి అని కోరుకుంటున్నాను. సో మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Bye bye, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి and don't forget subscribe. Actually ఇది ముందు చెప్తాను, నేను లాస్ట్లో చెప్తాను అనమాట. So bye bye. ఇంకా ఇలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా చెప్పండి, కొంచెం మెన్షన్ చేస్తే నేను ట్రై చేస్తాను అలాంటివి చేయడానికి. So bye bye, see you next time.